అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని మోదీ సంచలన ప్రకటన చేశారు. భారత సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. భారత సైన్యంపై పూర్తి నమ్మకముందన్న మోదీ పెహల్గాం దాడికి సైన్యం ధీటైన జవాబిస్తుందన్నారు. ఎలాంటి జవాబివ్వాలో సైన్యమే నిర్ణయిస్తుందని చెప్పారు. తేదీ, సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందన్న మోదీ ఉగ్రవాదాన్ని అంతం చేస్తామన్నారు. దీంతో మోదీ వ్యాఖ్యలపై సైన్యం యాక్షన్లోకి దిగబోతోందా అన్న చర్చ మొదలైంది. పెహల్గాం దాడి అనంతరం సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఢిల్లీలోనూ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రధాని మోదీ నివాసంలో మంగళవారం కీలక సమావేశం నిర్వహించారు. దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ భేటీలో రక్షణ మంత్రి Rajnath Singh, Chief of Defence Staff C D S Anil Chauhan, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, త్రివిధ దళాల అధిపతులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత సాయుధ దళాల సామర్థ్యంపై తమకు పూర్తి విశ్వాసముందని, ఉగ్రవాదాన్ని అణచివేసే విషయంలో భారత సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. దేశంలో అంతర్గత భద్రతతో పాటు సరిహద్దులో నెలకొన్న పరిస్థితులపై చర్చించారు. ఉగ్రవాదాన్ని అణిచివేయటం జాతీయ సంకల్పమని ఈ సందర్భంగా ప్రధాని అన్నారు. ఉగ్రవాదాన్ని నిర్మూలించటంలో దృఢ నిశ్చయంతో ఉన్నామన్నారు. పహల్గాం దాడికి ధీటైన బదులిస్తామని ప్రధాని తెలిపారు. ఉగ్రవాదంపై పోరులో భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు మోదీ తెలిపారు. తనతో పాటు నూట నలభై కోట్ల భారతీయులకు సైన్యంపై పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందనన్నారు. పెహల్గాంలో కాల్పులకు తెగబడి అమాయకుల్ని పొట్టనబెట్టుకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమన్నారు. అత్యంత కఠినంగా శిక్షించటంతో పాటు వారికి సహకరిస్తున్న వారికి ధీటైన జవాబిస్తామని, ఇందుకు తేదీ, సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందని తెలిపారు. ఉగ్రవాదులకు ఎలాంటి శిక్ష విధించాలో సైన్యమే నిర్ణయిస్తుందన్నారు. మళ్లీ భారత్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా సైన్యం స్ట్రాంగ్ రివెంజ్ తీర్చుకుంటుందనే నమ్మకం తనకుందంటూ హాట్ కమెంట్స్ చేశారు. ఇక మరోవైపు ఢిల్లీలో క్షణక్షణం పరిస్థితులు మారిపోతున్నాయి. ప్రధాని మోదీ ప్రకటనలో సైన్యం రంగంలోకి దిగబోతున్నట్లు తెలుస్తోంది. ప్రధాని మోదీతో బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ యుద్ధానికి దారితీస్తాయా అన్న సందేహాలు మొదలయ్యాయి. టైమింగ్, డేట్ సైన్యమే నిర్ణయించుకోవాలన్న మోదీ ప్రకటనతో ఈసారి సర్జికల్ స్ట్రైక్ చేస్తారా, లేదంటే మరే ప్లాన్ అయినా ఉందా అనే చర్చలు మొదలయ్యాయి. ఏ క్షణం ఏం జరగబోతోందన్న భయం అటు పాకిస్తాన్లోనూ కనిపిస్తోంది. మరోవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ను అరేబియా సముద్రంలో మోహరించింది భారత నౌకాదళం. కర్ణాటకలోని కర్వార్ తీరంలో ఈ నౌక పహారా కాస్తోంది. పాకిస్తాన్ అరేబియా సముద్రంలో మిసైల్స్ పరీక్షకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి ప్రతిస్పందనగా భారత్ ఐఎన్ఎస్ విక్రాంత్ను కర్వారం తీరం వద్ద మోహరించింది. భారత్ వద్ద ప్రస్తుతం రెండు విమాన వాహన నౌకలున్నాయి. ఒకటి విక్రమాదిత్య, మరొకటి విక్రాంత్. ఈ నౌకలను హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో భద్రతా ప్రయోజనాల కోసం వినియోగిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.